నమస్తే. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో అభివృద్ధి వేగంగా కానుంది. రాజధానికి పలు జాతీయ విద్యా సంస్థలు రానున్న నేపథ్యంలో ఇప్పుడు మరో విద్వాంసను ఏర్పాటు చేయటానికి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ముందుకొచ్చింది. ఇప్పటికే ఉన్న ప్రైవేటు యూనివర్సిటీలే కాకుండా అమరావతిలో కృత్రిమ మేధ యూనివర్సిటీ ఏర్పాటుకు ప్రఖ్యాత ఎస్ఆర్ఎం గ్రూప్ ముందుకొచ్చింది. ఇందుకు సంబంధించిన ప్రతిపాదనలను ఎస్ఆర్ఎం సంస్థ ప్రభుత్వానికి సమర్పించింది. త్వరలోనే దీనిపై నిర్ణయం వెలువడనుంది. రాజధాని అమరావతిలో వైద్య కళాశాలలు, వెయ్యి పడకల ఆసుపత్రితో పాటు కృత్రిమ మేధ యూనివర్సిటీ ఏర్పాటుకు ప్రఖ్యాత ఎస్ఎంఆర్ గ్రూప్ ముందుకొచ్చింది. ఈ సంస్థ రెండు వేల పదిహేడులో అమరావతిలో ఎస్ఆర్ఎం యూనివర్సిటీని ఏర్పాటు చేసింది. గత ఐదేళ్ల జగన్ పాలనలో ప్రభుత్వం కనీసం రోడ్లు కూడా వేయకపోవడంతో తీవ్ర అవస్థలు పడ్డ వర్సిటీ ఇప్పుడు ప్రభుత్వం మారటంతో అమరావతిలో కార్యకలాపాల్ని విస్తరించాలని యోచిస్తోంది. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ వ్యవస్థాపక చైర్మన్ ఛాన్సలర్ టిఆర్ పరమేందర్, అధ్యక్షుడు సత్యనారాయణ శుక్రవారం ముఖ్యమంత్రి చంద్రబాబును కలిసి రాజధానిలో విస్తరణ ప్రణాళిక గురించి వివరించారు. గతంలో తమకు ఇస్తామని చెప్పిన వంద ఎకరాలతో పాటు అదనంగా మరో వంద ఎకరాలు కేటాయించాలని కోరారు. వంద ఎకరాల్లో వెయ్యి పడకల ఆసుపత్రి, మెడికల్, డెంటల్ కాలేజీలు ఏర్పాటు చేస్తామని, మరో వంద ఎకరాల్లో A I university, skill academy, industrial research park అభివృద్ధి చేస్తామని ప్రతిపాదించారు. ఇందుకు సంబంధించి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఎస్ఆర్ఎం సంస్థకి ప్రభుత్వం ఇప్పుడు స్థలం కేటాయిస్తే వైద్య కళాశాలల ఏర్పాటుకు కనీసం ఐదేళ్లు పట్టే అవకాశం ఉంది. మెడికల్ కౌన్సిల్ నిబంధనల ప్రకారం మొదట ఆసుపత్రిని ఏర్పాటు చేసి రెండేళ్ల పాటు నిర్వహించాకే వైద్య కళాశాలల ఏర్పాటుకు దరఖాస్తు చేసుకునే అర్హత లభిస్తోంది. ప్రస్తుతం స్థలం ఇస్తే మొదట ఆసుపత్రి నిర్మాణం ప్రారంభించే యోచనలో ఎస్ఆర్ఎం యాజమాన్యం ఉన్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం అన్ని రంగాల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగం వేగంగా పెరుగుతుండటంతో ప్రత్యేకంగా ai కోర్సులకు సంబంధించి యూనివర్సిటీ ఏర్పాటు చేస్తామని ఎస్ఆర్ఎం ప్రతిపాదించింది. రాష్ట్ర ప్రభుత్వం నైపుణ్య గణన చేస్తున్నందున ప్రభుత్వ లక్ష్యాలకి అనుగుణంగా రాజధానిలో స్కిల్ అకాడమీ ఏర్పాటు చేస్తామని, పన్నెండు వేల మందికి శిక్షణ ఇచ్చేలా దాన్ని తీర్చిదిద్దుతామని సంస్థ ప్రభుత్వానికి స్పష్టం చేసింది. ఇప్పటికే అమరావతిలో ఎస్ఆర్ఎం యూనివర్సిటీ రెండు వేల పదిహేడు జులైలో తరగతులు ప్రారంభించింది. ఈ విద్యా సంవత్సరంలో చేరిన వారితో కలిపి ఇక్కడ సుమారు పన్నెండు వేల మంది విద్యార్థులు ప్రస్తుతం యూనివర్సిటీలో ఇంజనీరింగ్తో పాటు మేనేజ్మెంట్, ఇతర కోర్సులు యూనివర్సిటీలో అందుబాటులో ఉన్నాయి. యూనివర్సిటీ నుంచి నాలుగు బ్యాచ్ల ఇంజనీరింగ్ విద్యార్థులు ఇప్పటికే కోర్సు పూర్తి చేసుకుని బయటకు వెళ్లిపోయారు.